పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల సంగ్రామానికి సంసిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్సిపి అధిష్టానం అయితే ఒక అడుగు ముందుకు వేసి అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసింది. ఇప్పటికే 4 విడతలుగా అభ్యర్థులను ప్రకటన చేశారు. మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల జాబితా ప్రకటన చేయవలసి ఉంది. అన్ని జిల్లాలలో మరి ముఖ్యంగా బీసీ, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలకు సంబంధించిన విషయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా కీలకంగా కూలంకుషంగా చర్చించి సర్వేలు, ఆ సర్వేల నివేదికలు ఎలా ఉన్నాయి, విడతల వారీగా సర్వేలు చేయించి ఆ సర్వేల్లో అభ్యర్థుల యొక్క జాతకాలను అభ్యర్థుల ముందు పెట్టి సిట్టింగ్లకు స్థానం లేదనేది ఒక క్లారిటీగా తీసుకొస్తున్న క్రమంలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఇప్పటికే చాలామంది అభ్యర్థుల్ని కొన్ని చోట్ల అభ్యర్థులు మార్చారు. మరి అంతేకాకుండా కర్నూలు జిల్లాలో సింగనమల సిట్టింగ్ MLA జొన్నలగడ్డ పద్మావతి. ఈ పద్మావతి ఇటీవల ఫేస్బుక్లో గవర్నమెంట్కి పార్టీకి వ్యతిరేకంగా ఫేస్బుక్లో చాలా వ్యతిరేకంగా మాట్లాడారు. మరి దీనిపైన వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆగమేఘాల మీద ఆవిడ తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకుని ఆవిడతో మాట్లాడి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టించి వైఎస్ఆర్సీపీకి అనుగుణంగా ఉంటాను, వైఎస్ఆర్సీపీతో ప్రయాణం చేస్తాను, జగనన్నే మా లక్ష్యం అని చెప్పి జొన్నలగడ్డ పద్మావతితో ఒక ప్రకటన ప్రెస్ మీట్ ద్వారా చెప్పించారు. మరి ఇవాళ రాత్రి ప్రకటించిన కర్నూలు జిల్లా సింగనమల అసెంబ్లీ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో జొన్నలగడ్డ పద్మావతికి టిక్కెట్ ఇవ్వలేదు. మరి ఆ టిక్కెట్ ఇవాళ వేరే వారికి కేటాయించడం జరిగింది. ఎస్సీ నియోజకవర్గం సంబంధించి టిక్కెట్ కేటాయింపుల్లో అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మరి గెలుపు ఎవరిది అనే మీమాంస నడుస్తున్న టైంలో సింగనమల నుండి ఎస్సీ అభ్యర్థిగా ఎం వీరాంజనేయుల్ని నియమించారు.
ఎం వీరాంజనేయులు మరి ఎస్సీ నియోజకవర్గంలో రేపు 24 ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. మరి జొన్నలగడ్డ పద్మావతికి మొండి చేయి చూపించారు పార్టీ అధిష్టానం. మరోప్రక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చింతలపూడి నియోజకవర్గంలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుండి ఐఆర్ఎస్ అధికారి ఉన్నమట్ల ఎలిజా. ఈ ఎలిజా ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి ఇక్కడ మొన్న మూడో విడత జాబితాలో మరి ఎలిజా పేరు లేకుండా ఉంది. ఆ స్థానంలో ఆర్టీఏ రవాణా శాఖ అధికారి కంభం విజయరాజుని అభ్యర్థిగా నియమించారు. మరి చింతలపూడిలో పరిస్థితి చూస్తే ఎలిజాకు అనుకూల ప్రతికూల వర్గాలు కూడా ఉన్నాయి. మరి రెండు వర్గాల మధ్య అతను ఆశిస్తున్నాడు సీటు కావాలని, సీట్ అయితే క్యాన్సిల్ అయింది. మరి ఆల్రెడీ అధికారికంగా వైఎస్ఆర్సీపీ కంభం విజయరాజుని ప్రకటించింది. మరి ఆయన ఆల్రెడీ ప్రజల్లో తిరుగుతున్నారు, చింతలపూడి నియోజకవర్గంలో నాయకులతో మమేకమవుతున్నారు. ఈరోజు జరిగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ విగ్రహ ఆవిష్కరణ విషయంలో కూడా కంభం విజయరాజు గారు చింతలపూడి నుంచి భారీ ర్యాలీగా విజయవాడ బయలుదేరుతున్నారు. ఎలిజా ప్రయాణం ఎటు? ఉన్నమట్ల ఎలిజా పార్టీలో ఉంటారా, పార్టీ మారబోతున్నారా అంటే బలంగా వినిపిస్తుంది పార్టీ మారబోతున్నారని. మరి 2 రోజుల క్రితమే మరి వైఎస్ఆర్సీపీలో సీటు రాక అగమ్య గోచరంగా ఉన్న పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కొలుసు పార్ధసారధి కూడా దాదాపుగా వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. మరి ఈ ఉన్నమట్ల ఎలిజా కూడా కొలుసు పార్థసారథిని కలిసి చర్చించినట్టు సమాచారం. అంటే ఉన్నమట్ల ఎలిజా కూడా వైఎస్ఆర్సీపీ వేయటానికి రంగం సిద్ధం చేసుకున్నట్టుగా భావించాలా? మరి కొలుసు పార్ధసారధి ఈ నెల 22వ తేదీన అధికారికంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి కొలుసు పార్ధసారధి నిర్ణయించుకున్నారని మనకు అందిన సమాచారం బట్టి తెలుస్తుంది. అంటే కొలుసు పార్ధసారధి బాటలోనే చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఉన్నమట్ల ఎలిజా కూడా మరి పార్ధసారధి బాటలో ప్రయాణం చేస్తారా? మరి టీడీపీలోకి వెళ్ళటానికి కూడా ఆల్రెడీ మంత్రాలు జరిగాయని చెప్పి సమాచారం. మరి 1-2 రోజుల్లో మరి ఎలిజా రాజకీయ భవిష్యత్తు ఏంటో తేలబోతుంది. వైఎస్ఆర్సీపీలో ఉంటారా లేదా అనేది ప్రస్తుతానికైతే చాలా తీవ్రంగా అసంతృప్తితో వైఎస్ఆర్సీపీ పైన, అదేవిధంగా ఎవరైతే ఉన్నమట్ల ఎలిజా టికెట్ రాకుండా తీవ్రస్థాయిలో పార్టీ అధిష్టానం దగ్గర పావులు కదిపారో ఆ నేతలపైన కారాలు మిరియాలు నూరుతున్న ఉన్నమట్ల ఎలిజా మరి తాజా రాజకీయ పరిస్థితి అయితే ప్రస్తుతానికి గుమ్మరంగా ఉంటూనే 24లో ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అనేది వారి ప్రకటన వస్తుంది బయటికి. అంటే పార్టీ ఏ పార్టీ నుంచి అనేది క్వశ్చన్ మార్క్. అంటే మరి కొలుసు పార్ధసారధి టీడీపీలోకి వెళ్తున్నారు కాబట్టి, పార్థసారథిని కలిసి వచ్చాడు కాబట్టి మరి ఉన్నమట్ల ఎలిజా కూడా తెలుగుదేశం వైపు చూస్తున్నారనేది మరి తాజా సమాచారం. మరి ఈవేళ రేపట్లో కొలుసు పార్ధసారధి బాటలో ఉన్నమట్ల ఎలిజా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటారనేది ప్రచారం జరుగుతుంది. మరి ఈ ప్రచారంలో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది ఇవాళ రేపట్లో తేలనుంది.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.